టాలీవుడ్ నరసింహం బాలయ్య వీరసింహారెడ్డిగా వచ్చాడు. వరల్డ్ వైడ్ గా థియేటర్స్ మీద దండెత్తాడు. మరి ఈ వీరసింహారెడ్డి పాటల్లానే మాటలు తూటాల్లా పేలాయా? ఓవరాల్ టాక్ తో ఏం తేలింది? Take a look.
Akhanda blockbuster తర్వాత బాలయ్య, క్రాక్ బ్లాక్ బస్టర్ తర్వాత గోపిచంద్ మలినేని కలిసి చేసిన మూవీ వీరసింహారెడ్డి. ఇక వరుస హిట్ల తర్వాత శృతి కూడా వీళ్లతో కలిసింది. ఈ ముగ్గురి కాంబినేషన్లో వీరసింహారెడ్డి దాడి చేసింది. చెల్లి కోసం కుటుంబాన్నే త్యాగం చేసిన అన్నను అదే చెల్లి చంపాలనుకుంటుంది. కానీ తన తండ్రి బాధ తెలిసిన కొడుకు ఈ సమస్యకు ముగింపు పలికేందుకు రంగంలోకి దిగుతాడు. ఈ లైన్తో వచ్చింది బాలయ్య మూవీ వీరసింహారెడ్డి. తండ్రి కొడుకు పాత్రలో బాలయ్య తన పర్ఫార్మెన్స్ తో దుమ్ము దులిపాడు. శృతి హాసన్ కూడా మతిపోగొట్టింది. వరలక్ష్మి శరత్ కుమార్ కూడా తన నటనతో ఆకట్టుకుంది. మొత్తానికి నటుల పరంగా ఈ సినిమాకు అందరూ ప్లస్సే అయ్యారంటున్నారు. వీరసింహారెడ్డికి తమన్ మ్యూజిక్ నిజంగానే మ్యాజిక్ చేసింది. పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కిక్కిస్తే సినిమాటోగ్రఫీ అదనపు ఆకర్షణగా మారింది. ఎటొచ్చి గోపీచంద్ మలినేని అక్కడక్కడ స్లో నరేషన్లో బాలయ్య ఊపికి చిన్న చిన్న బ్రేక్లేశాడంటున్నారు. ఫ్యాన్స్ కి, మాస్ ఆడియన్స్ కి పండగ తెచ్చే సినిమా వీరసింహారెడ్డి అంటున్నారు. యాక్షన్ పార్ట్ ఎక్కువున్నా ఎమోషన్ మాత్రం అక్కడక్కడ డిస్కనెక్ట్ అవటమే మైనస్ అంటున్నారు. ఓవరాల్ గా అబోవ్ యావరేజ్ టాక్ తో కిక్కిస్తోంది వీరసింహారెడ్డి మూవీ.